జియాబాయ్, యాక్చువల్గా ప్రజా సమస్యల మీద ప్రజలకు ఏదైనా కష్టం వచ్చినా కేవలం ముస్లింలకే కాకుండా హిందూ సోదరులకు కానీ క్రైస్తవ సోదరులకు ఎక్కడ అన్యాయం జరిగినా కానీ సింహపురి గడ్డ మీద ఉన్న మీరు, మేము, మేమందరం కూడా గళం ఎత్తుతుంటాము. ఎన్నో పోరాటాలు మనమిద్దరం కూడా కలిసి చేసి ఉన్నాము. మీరు సపరేట్గా చేసి ఉంటారు, మేము సపరేట్గా చేసి ఉన్నాము. ఎందుకంటే భారతదేశంలో మనం పుట్టిన తర్వాత భారతదేశంలో ఉన్న సమైక్యవాదాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడి మీద ఉంది. అదేవిధంగా ఇస్లాం ధర్మంలో ఉన్న ముస్లిం సోదరుల ఫండమెంటల్ రైట్స్ ఏదైతే ఉంటాయో, మనం ఏ దేశంలో పుట్టినామో ఆ దేశాన్ని మనం వతన్ పరిస్థితి అంటారు, దాన్ని గౌరవించడం. అదేవిధంగా అన్ని మతాలను గౌరవించడం, వాళ్ళని ఆదరించడం. అంటే ఆచరించేది మా ఇస్లాం ధర్మమే. ఏ ధర్మంలో మేము ఉంటాం దాన్ని మేము ఆచరించుకున్నా కానీ వాళ్ళకి ఆదరించాలా, వాళ్ళని గౌరవించాలా. అప్పుడే మనం ఎదుటి మనిషికి గౌరవించినప్పుడు వాళ్ళు మాకు గౌరవిస్తారు. ఆ పాలసీతో మనం వెళ్తున్నాం, మీకు తెలుసు అది. అయితే భారతదేశానికి స్వాతంత్రం రాకముందు దళితుల మీద జరుగుతున్న అన్యాయాలను, అరాచకాలను దృష్టిలో పెట్టుకొని వాళ్లకు రిజర్వేషన్తో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని తీసుకుని వచ్చినారు. ఆ రోజు ముస్లింల పరిస్థితి భారతదేశంలో బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే ఆ రోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత పార్లమెంట్లో దాదాపు నూట నలభై ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు ముస్లింలు ఉండారు. ఈ రోజు పార్లమెంట్లో ఎనిమిది మంది, తొమ్మిది మందో లేదా ఒక ఇరవై మంది లోపల రాజ్యసభ, లోక్సభలు కలిపి ఉంటారు. అంటే జనాభా పెరిగినా కానీ ముస్లింల ప్రాతినిధ్యం చట్టసభల్లో తగ్గిపోయింది. ఎప్పుడైతే చట్టసభల్లో ముస్లింల ప్రాతినిధ్యం తగ్గిపోయిందో అక్కడ ఏమవుతున్నాయి, చట్టాలు ముస్లింలకు వ్యతిరేకంగా వస్తున్నాయి. కాబట్టి స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత ఈరోజు భారతదేశంలో ఉన్న ముస్లింల పరిస్థితి ఏంటంటే, మనం తినే తిండి మీద, మనం వేసుకునే బట్టల మీద, మనం నడిచే నడవడిక మీద, మా మహిళలు వేసుకునే బుర్కాల మీద, మా మసీదులలో ఇచ్చే అజా మీద, అదేవిధంగా మా బిడ్డలు స్కూళ్ళకు వెళ్తే, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, ప్రతి దాంట్లో కూడా ముస్లింల మీద బ్రహ్మాండమైన వివక్షత తీసుకుని వచ్చి ముస్లింలను టార్గెట్ చేసి కొన్ని సంస్థలు, కొంతమంది వ్యక్తులు ముస్లింలను నాశనం చేయాలనే ప్లాన్తో, ఆలోచనతో ముందుకు వెళ్తున్నారు. ఇందులో నుంచి మేము బయటికి రావాలంటే రాత్రికి రాత్రి మేమందరం కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు అవ్వాలంటే అది ఆచరణ సాధ్యం కాదు. అదేవిధంగా ఈ భారతదేశంలో మతోన్మాదులు చాలా తక్కువ మంది ఉన్నారు. మా హిందూ సోదరులలో ముక్కోటి దేవతలను ఆరాధించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే ఆ దేవుడి మీద భక్తి, శ్రద్ధ, పాపభీతి ఎక్కువ ఉంటుంది. కాబట్టి ముస్లింల మీద జరుగుతున్న అన్యాయాలు, అరాచకాలు, వివక్షతను అడ్డుకట్టు వేయడానికి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఇంటలెక్చువల్స్, అదేవిధంగా మేధావులు Highly educated persons, retired employees, మీలాంటి ఎవరైతే సమాజ సేవ కోసం వెనక ముందు చూడకుండా పాటుపడే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఆంధ్ర రాష్ట్రంలో నుంచి ఒక రెండు వందల మందితో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయాలనుకున్నాం పదహారో తేదీ, జనవరి నెల పదహారో తేదీ. ఆ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే ముస్లింలకు రిజర్వేషన్లతో పాటు ముస్లిం అట్రాసిటీ చట్టాన్ని మేము తీసుకొని రావాలని ప్రయత్నం. అది మేము అడగగానే వాళ్ళు ఏదో ప్లేట్లో పెట్టేసి బంగారు పళ్ళెంలో పెట్టేసి మాకు ఇవ్వరు. కానీ ఏదైనా ఏ పోరాటమైనా ఏ నిర్ణయమైనా కానీ బయటికి తీసుకొని వస్తే దాని మీద ఒక చర్చ జరుగుతుంది. దాంట్లో సాధ్య సాధ్యాలేంది, అది సక్సెస్ అవుతా సక్సెస్ కాదా, ఇప్పుడు మేము ప్రయత్నం చేస్తే ఇంకొక ఇరవై సంవత్సరాల తర్వాత అయినా మా బిడ్డలకు ఉపయోగపడతా అనే దాని మీద ఒక